సాధారణంగా మనం ఆ పూజలు అవి చేస్తుంటే గబగబా సహస్రనామాలు అవన్నీ చదివేస్తూ ఉంటాము. ఇది సంపుటీకరణ చేస్తే చాలా ఫలితం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అసలు సంపుటీకరణం అంటే ఏమిటి గురువుగారు?
అంటే మంత్రానికి సంపుటీకరణ అడుగుతున్నాం.
మంత్రానికి సంపుటీకరణ.
సంపుటీకరణలో చాలా రకాలు ఉన్నాయి. అనులోమ విలో లోమ సంపుటీకరణ, రాజశ్యామల మంత్రం ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు ఆరు అక్షరాలు ఉన్నాయి. ఓం నమో భగవతి శ్రీ మాతంగీశ్వరి సర్వధర్మనోహారి సర్వముఖరంజన క్లీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి సర్వ స్త్రీ పురుష వశంకరి సర్వ దుష్టమృగ వశంకరి సర్వ సత్వశంకరి సర్వలోకవశంకరి సర్వమేవ స్మాని స్వాహ. ఈ ముందు చెప్పిన ఆరు అక్షరాల్ని రివర్స్లో చెప్తాం. సౌహు క్లీం ఐం శ్రీం హ్రీం ఐం, ఇక్కడే సంపుటీకరణ ఉంది.
ఓ
అలాగే వాంఛాకల్ప గణపతి, ఇది సంపుటీకరణ, అది మిళితం చేసిన సంపుటీకరణ. సౌభాగ్య పంచదశి, గణపతి, గాయత్రి మూడింటిని సంపుటీకరణ చేస్తుంది. సో సంపుటీకరణ విధానాలు ప్రత్యేకంగా చాలా ఉంటాయి. అందరికీ సులభమైన విధానం ఏమిటంటే ఏ మంత్రంతో ఏ వాక్యం, మీరు లలిత సహస్రం అన్నారు కాబట్టి చెప్తున్నాను, ఏ వాక్యాన్ని సంపుటీకరణ చేయాలనుకుంటున్నారో. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, లలితా సహస్రం మూడు వందల అరవై ఐదు నా లైన్లు, మూడు వందల అరవై ఐదు మంత్రాల పుట్ట, ఒక్కొక్కటి ఒక్కొక్క సమస్యకి పరిష్కారం.
అదే
అందరికీ కీళ్ళ నొప్పులని బాధపడుతూ ఉంటారు.
మీరు చెప్పండి గురుగారు, తప్పకుండా మా అందరికి కావాలి.
అధ్యేత దానికి ఈ చేతులు రెండు ఇలా పెట్టుకుని మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత అన్న లైన్ ఉంది. జానుద్వయం అంటే మోకాళ్ళ దిబ్బలు, జాను అంటే ఏమిటి? దేవీ కవచంలో చెప్పినట్లు హృదయ లలితాదేవి ఉదరే సురధారణి నామోచ కామిని రక్ష్యం గుహ్యం గుహ్యే శ్రీరథ అని వెళ్తుంది కదా. నా శరీరంలో ఉన్నది రక్తము మాంసము కాదమ్మా, నువ్వే నా శరీర భాగాల్లో ఉండి ఒక శక్తి కింద ఉన్నావు. నువ్వు నిద్రపోతూ నిస్త్రాణమై ఉంటే అక్కడ నాకు నొప్పి పెడుతూ ఉంది, తల్లి లే తల్లి అని చెప్తున్నావు.
ఓకే.
అంచేత ఈ క్రిస్ క్రాస్ ఎందుకు పెట్టుకోవాలంటే ఇది మొగ పురుష శక్తి, ఇది స్త్రీ శక్తి, అంటే శివుడు అర్ధనారీ స్వరూపం. దీన్ని క్రాస్ చేసి ఇలా పెడితే ఎలక్ట్రిక్ సర్క్యూట్ ఫామ్ అవుతుంది, ఆధ్యాత్మిక విద్యుత్ తరంగం ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయినప్పుడు ఎలా సంపుటీకరణ చేయాలంటే, ఈ శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి అని లలితా సహస్రం వెళ్ళిపోతుంటే మాణిక్యముకుటాకార జానుద్వయ విరాజిత శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మాణిక్యముకుటాకార జానుద్వయ విరాజిత.
ఓ ఓకే.
ముందు వెనక మళ్ళీ రెండో లైను మాణిక్యముకుటాకార జానుద్వయ విరాజిత గుండ సంభూత దేవకార స్మృత మాణిక్యముకుటాకార జానుద్వయ విరాజిత.
అంటే ప్రతిదీ ప్రతి లైను ఈ ఈ లైన్ పెట్టాలి.
ప్రతి లైన్కి ముందు వెనక ఈ లైన్ పెట్టాలి.
ఏది? మాణిక్య మకుటాకార జానుద్వైవిరాజ్.
ఎక్కడ మనకు కన్ఫ్యూజన్ వస్తుందంటే ఈ లైను పర్టికులర్ మాణిక్యమకుటాకార వచ్చేటప్పటికి మాణిక్యమకుటాకార జానుద్వైరాత మాణిక్యమకుటాకార జానుద్వైరాత మాణిక్యమకుటాకార జానుద్వైరాత అదే ఆ చివరి లైన్కి వచ్చేటప్పటికి అక్కడ సాధారణంగా లాస్ట్ మర్చిపోతారు.
అని మూడు సార్లు వస్తుంది. ఓకే.
ఏమని? మాణిక్యమకుటాకార జానుద్వైరాత శ్రీ శివ శివశక్తైకరూపిణి లలితాంబిక మాణిక్యమకుటాకార జానుద్వైరాత, అక్కడ ఆపాలి. దీన్ని సంపుటీకరణ. ఈ సంపుటీకరణకి మనకు ఒక గంటన్నర పడుతుంది, కానీ అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే ఈ సంపుటీకరణ చేసి ఇలాగ లలిత చదివి ఆ పూజ కానీ లేదా మంత్ర పఠనం కానీ చేస్తారో, ప్రత్యేకమైన సమస్యలకి కొన్ని కొంత రక ఒక రకంగా పూజ చేయాలని చెప్తూ ఉంటాం. స్కిన్ డిసీజెస్ ఉంటాయి, పక్షవాతం ఉంటుంది, చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య సమప్రియ పక్షవాతానికి, స్కిన్ డిసీజ్కి పాయసాన ప్రియ త్వక్స్థాపతులోక భయంకరి. ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క లైన్ ఉందమ్మ. వెన్నెముక నొప్పి వస్తుంది, దానికి మూలాధారాంబుజారూఢ పంచవక్త్ర అస్థి సంస్థిత. బీపీ షుగర్ ఉంది, దంష్ట్రోజ్వల అక్షమాలాదిధర రుధిర సంస్థిత, రుధిర మళ్ళీ రక్తం. అలాగా ఒకటి కాదు, మస్కులర్ డిస్ట్రోఫీ, రక్తవర్ణ మాంసనిష్టా గుడాన్న ప్రీతమానవ, ఎన్ని సమస్యలు పరిష్కరించాం.
అద్భుతం.
కాకపోతే శ్రద్ధగా తొంభై రోజులు చేయాలి ముందు.
తొంభై రోజులు.
ఇది ప్రయోగం ఎప్పుడు వచ్చిందంటే, మా అక్కయ్య గారికి డిస్క్ ప్రొలాప్స్ ఏదో అంటారు కదండి, అది వచ్చిందని ఆరు నెలలు ఇంకా బెడ్ రెస్ట్ చేయండి, మీరు అసలు లేవకూడదు, తర్వాత కూడా పూర్తిగా ఉండదని చెప్పారు. అప్పుడు నేను దేవీపురంలో ఉంటే ఫోన్ చేసి, ఒరే సుబ్బు ఇలా వచ్చిందిరా ఏం చేయనంటే, ఎందుకో ప్రయోగం చేద్దామని మా అక్కయ్య మీద ఫస్ట్ ప్రయోగం చేశాను నేను. అది ఇలా అంటారు కదా అన్ని భాగాలను, ఈవిడ్ని సంపుటీకరణని మా గురువుగారు ఎప్పుడో చెప్పారు. ఇలా సంపుటీకరణ చేస్తే ఎలా ఉంటుందని, అక్క నువ్వు అక్కయ్య నువ్వు మూలాధారాంబుజారుడా పంచవక్త్ర సంస్థ దాంట్లో సంపుటీకరణ చేసి చదవే, ఇలా చేయి పెట్టుకో ఎక్కడ నొప్పి వస్తుందో అన్నాను. ఎన్ని రోజులు చేయాలిరా అని నా నోటికి వచ్చింది అప్పుడు తొంభై రోజులు అని చెప్పాను. ఆ తొంభై ఇప్పుడు శాస్త్రం అయిపోయింది అనుకోండి. ముప్పై రెండు రోజులకి మా అక్కయ్య లేచి నుంచి మామూలుగా ఇల్లు తుడుచుకుంటూ అన్ని పనులు చేసుకుందని.
అబ్బా
భలే పని చేసిందిరా నీ మంత్రం, నా మంత్రం కాదే, అమ్మవారు పలికించింది ఇది సంపుటీకరణ అలా అలా వచ్చింది నాకు సంపుటీకరణ.
నిజమే.
అది మా శిష్యులకి అందరికీ చెప్తాను. అందువల్ల సంపుటీకరణ అనేది చాలా ఉత్తమం. అంతేకాదండి, లక్ష్మీ అష్టోత్తరం చేస్తాం, ఓం ప్రకృత్యే నమః ఓం వికృత్యే నమః అని చేస్తాం. దాన్ని కొంచెం సంపుటీకరణ చేసి ఐం హ్రీం శ్రీం ప్రకృత్యే నమః శ్రీం, ఐం హ్రీం శ్రీం వికృత్యే నమః శ్రీం అంటే ఐం హ్రీం శ్రీం అన్నదాన్ని ముందు పెట్టి శ్రీం అన్నదాన్ని చివర పెట్టి సంపుటీకరణ చేస్తాం.
లాస్ట్లో పెడితే
అదే ఉండాలని నియమం లేదు.
ఇంకా మీకు ఓపిక ఉంది, లక్ష్మీ మంత్రం ఉంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మే నమః ప్రకృతి నమః ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రకృతి అని పెట్టి ఇటు అటు పెట్టే అద్భుతం.
అలాగే ప్రస్తుత ప్రస్తుత శ్రీం శ్రీం మహాలక్ష్మి అటు కూడా
దానికి ఒక కిస్మిస్ పండు ఎండు ద్రాక్ష తీసుకుని తేనెలో ముంచి అమ్మవారికి పూజ చేస్తే కోట్లు వస్తాయని నేను చెప్పను, వంద రూపాయల్లో అనుభవించి తృప్తి ఆనందం మనకి డెఫినెట్గా లభిస్తుంది. సంపుటీకరణ విధానం అన్నది మన పూజా విధానంలో అత్యుత్తమమైన విధానం. ఇది విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పాటిస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి.
చాలా మంచి విషయం చెప్పారు గురువుగారు. ఎందుకంటే ఏం చేయాలో తెలియక కన్ఫ్యూజన్లో ఉంటారు, వాటికన్నింటికీ జవాబులు ఇచ్చారు గురువుగారు. చాలా కృతజ్ఞులు.